Nellore rural నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి సహాయ నిధి కింద దాదాపు 22 మందికి 28,67,779 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇప్పటికే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత లోకేష్ గారు అందరి ఆధ్వర్యంలో ఏదైతే ఈ ప్రభుత్వం నడుస్తుందో, ఈ ప్రభుత్వంలో ఒక్క nellore రూరల్ నియోజకవర్గంలోనే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు 48 లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఇవ్వడం జరిగింది. ఏదైతే ఎలక్షన్స్కి ముందు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చారో, మీ కుటుంబంలో అందరూ బాగుండాలా, ఏదైనా కారణంతో అనారోగ్యంగా అయినప్పుడు ఒక పెద్ద కొడుకుగా మీ కుటుంబాన్ని నా వంతుగా సహాయం చేస్తానని మాటిచ్చారో, దాని ప్రకారం ఈరోజు ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఈ చెక్కులన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మునుపెన్నడూ చూడని విధంగా పెద్ద పెద్ద అమౌంట్లు కూడా ఇప్పుడే మీరు చూశారు. 2 లక్షలు, 4 లక్షలు, 7 లక్షలు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఇవ్వడం చాలా సంతోషం. ప్రతి ఒక్కరు కూడా ఆనందంతో ఉండాలా, కుటుంబంలో ఆరోగ్యంతో ఉండాలా, కుటుంబం ఎప్పుడు కూడా డబ్బులు లేవనే బాధపడకూడదు అనే ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తున ముఖ్యమంత్రి సహాయ నిధి కింద nellore రూరల్ నియోజకవర్గంలో పలువురికి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి nellore రూరల్ నియోజకవర్గం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్, నా పేరు అస్లం సార్, షేక్ అస్లం. మా మదర్ పేరు షేక్ నూర్జహాన్ బేగం. మా మదర్ గారికి బాగలేకుండా ఉంటే ఇప్పుడు రికవరీ అయిపోయారు. వాళ్ళకి 7,26,000 చెక్ వచ్చింది సార్ ఆమెకి. నేను చాలా thanks చెప్తున్నాను సార్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి మరియు శ్రీధర్ రెడ్డి సార్కి thanks చెప్తున్నాను సార్.
నా పేరు రమ్య. నాకు ఆరోగ్యం బాగాలేకపోతే సార్ గారు మన ముఖ్యమంత్రి గారు మాకు సహాయం చేశారు. అట్లాగే ఎమ్మెల్యే గారు మాకు సహాయం చేశారు. మేము ఎప్పుడు వాళ్ళకి రుణపడి ఉంటాము. నా పేరు రమ్య. నా పేరు 1,18.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. nellore నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.